కాలేజీ కని చెప్పి కుర్రాడు బస్ కుర్రాడు లో ఫోజు చూడు సెల్లు సేత పట్టుకొని స్టిల్లు కొడుతూ వాడు పడతాడు మార్నిసు సినిమాకు రమ్మంటూ వాడు సెల్లులో పంపుతాడు అయ్యో విలువైన కాలాన్ని అయ్యో విలువైన కాలాన్ని వెలిగించే చదువు నే కలుపుతున్నాడు విని నమ్మి చదివించే డి ఆశల్ని కృంగాలో తొక్కుతున్నాడు ఆలకించండి టోను భలే సౌకర్యం ఉన్న సెల్ ఫోను వాడే తీరు మాత్రం మారితేను మన బ్రతుకు హరిచంద్ర కాటి సీను ఆలకించండి రారింగుటోను బైకు మీద వెళ్తాడు బలి జోరుగా ఒకడు రోడ్డు మీద స్పీడు చూడు దారి మధ్యలో నా సెల్ ఫోను వస్తే మెల్లిగా సెల్లు పెడతాడు సెల్ ఫోను స్విచ్ అయినా ఆపేసుకోడు పక్కాన బైకాపి మాట్లాడుకోడు వీడు ఎక్సులేటర్ పెంచి అయ్యో ఎక్సులేటర్ పెంచి ఎదురొచ్చే లారీకే ప్రాణాన్ని బలికొంటాడు వీడు కట్టుకున్న దాని పసుపు కుంకుమ చెడిపి ముండా మారుస్తాడు ఆలకించండి ఫోను ఈ సెల్ ఫోను పుణ్యాన యువతరంలో నడత పెడదారి పట్టిపోతుంది బాతు రూము వీడియో సెల్లుతో ఫోటోలనే తీస్తుంది ఆడోళ్ళ మాన మర్యాదలు తీసి ఆత్మహత్యలకు పరిగొల్పుతోంది అయ్యో దూరాల్ని తగ్గించి అయ్యో దూరాల్ని తగ్గించి ముర్రా సెల్లు ఫోను విపరీతాలకు దారి తీసేటి మనసును అదుపులో పెట్టుకుంటేను ఆలకించండి రారింగుటోను భలే సౌకర్యం ఉన్న సెల్ ఫోను వాడే తీరు మాత్రం మారితేను మన బ్రతుకు హరిశ్చంద్ర కాటి సీను ఆలకించండి రారింగుటోను భలే సౌకర్యం ఉన్న సెల్ ఫోను సూపర్ అండి నిజంగా థ్యాంక్ యూ మేడం చక్కగా పాడుతున్నారు అసలు అసలు ఏం చెప్పాలో కూడా నాకు అర్థం కావట్లేదు నిజంగా ఎంత మంచి ఈ పాట ఎవరు రాసారు అసలు ఈ పాట రెల్ల రెల్ల సింగర్ జానకి రామన్న అని ఖమ్మం అన్న పాడాడు సాంగ్ ఇది తన ఛానల్ లో ఇది నాకు మంచి యూజ్ అవుతుంది నిజంగా ఎంత ఇన్ఫర్మేషన్ అయితే మన మొబైల్ గురించి ఇయొచ్చో మన లైఫ్ ఎంత రిస్క్ లో పడుతుంది దానివల్ల ఎంత ఉపయోగం ఉంది అనేది టోటల్ ఇన్ఫర్మేషన్ అంత పాటలో తెలిసిపోతుంది హరిచంద్ర కాటి సీన్ అంటే స్మశాన వాటిక మనం ఏ రకంగా చనిపోయినా కూడా చివరికి వెళ్లే ఘట్టం అదే కాబట్టి వాడే తీరు మాత్రం మారితే మన బ్రతుకు హరిచంద్ర కాటి సీన్ అంటే హరిశ్చంద్ర చివరికి శ్మశాన వాటికలో పని పనిచేసాడు కదా కాబట్టి అక్కడ దాకా వెళ్ళద్దు అని అంటే ఖచ్చితంగా హెల్మెట్ పెట్టుకోవాలి సీట్ బెల్ట్ ఫోర్ వీలర్ ఉంటే సీట్ బెల్ట్ ధరించాలి సెల్ ఫోన్ సెల్ఫోన్ డ్రైవింగ్ చేయకూడదు సిగ్నల్స్ ని ఫాలో అవ్వాలి బండి మీద ముగ్గురు నలుగురు వేసి వెళ్ళకూడదు అవును ఆ తర్వాత మన స్పీడ్ బ్రేకర్లు ఉంటాయి కొంతమంది కావాలని కట్టుకొట్టుకొని వెళ్తూ ఉంటారు ఇవన్నీ కొంచెం ఒక లిమిట్ లో అన్ని తగ్గించుకుంటూ వస్తే అరవై ఏళ్ళు బతకాలి ఎనభై ఏళ్ళు బతుకుతాం నిజంగా మన చేతిలో ఉంది కానీ మనమే స్వతహాగా జల అలవాటు పడి జీవిత నాశనం చేసుకు తెలియకుండానే అంటే చాలా రకాల ఫుడ్ వల్ల గానీ పొల్యూషన్ గానీ తెలియకుండా మనకు అది మనం ఏం చేయలేము అలా పాడవుతుంది మన చేతుల్లో ఉన్నదన్నా మనము కాస్త పాటిస్తే గనక మన ఆరోగ్యాన్ని మీరు అన్నట్టుగా ఒక పది పదిహేను ఏళ్ళు పెంచుకోవచ్చు అప్పటి తిండి తిన్న వాళ్ళు మేడం మనకి వంద వంద పైబడి ఉన్నారు కానీ ఇప్పుడు ఏ చిన్న పిల్లల్ని రక్తం తీసి టెస్ట్ చేసిన షుగర్ బి థైరాయిడ్ థైరాయిడ్ అని కనీసం ముప్పై వయసు కూడా రావాల్సిన లేదు అవునవును ఆటోమేటిక్ గా వచ్చేస్తున్నాయి ఇప్పుడు ఆ ఈ రోగాలన్నీ వచ్చిన తర్వాత పాత తిండికి అలవాటు పడిపోయి జనాలు అంబలన్నీ మళ్ళీ అన్ని వచ్చాయి పాత అన్నీ తీసుకొచ్చారు అవునవును అట్లా అంటే పాత కాలం అన్ని ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఫ్రెష్ గా స్టార్ట్ అవుతున్నాయి అప్పుడు దంపుడు బియ్యం వండుకొని తినేవాళ్ళు ఇప్పుడు అవే బియ్యం అప్పుడు పది రూపాయలకి కిలో తీసుకుంటే ఇప్పుడు రెండు వందల కిలో పెట్టు కొనుక్కునే పరిస్థితి వస్తుంది